హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో బాంబే కరాచీ హల్వా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా పంచదార లేకుండా బెల్లంతో. పంచదారకు బదులుగా కరాచీ హల్వాని ఒకసారి బెల్లంతో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి బెల్లంతో చేసుకుంటే ఈ హల్వా. ఈ న్యూ ఇయర్కి సింపుల్గా క్విక్గా అయిపోయే ఈ హల్వా రెసిపీని ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. పది నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ హల్వా ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. కరాచీ హల్వా తయారు చేసుకోవడానికి మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కార్న్ఫ్లోర్. ఒక కప్పు నిండుగా కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ అందరిళ్లలో ఉండేదే. మీ దగ్గర ఈ కార్న్ఫ్లోర్ అందుబాటులో లేకపోతే ఏ చిన్న సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా దొరుకుతుంది. ఇలా తీసుకున్న కార్న్ఫ్లోర్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని ఒకటిన్నర కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ని నీళ్లలో బాగా కలిసేటట్టుగా ఏమాత్రం ఉండల్లాంటివి లేకుండా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ మనకి వాటర్లో చక్కగా కలిసిపోతుందండి. ఇలా కలుపుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ఇలా ఒక కప్పు కార్న్ఫ్లోర్కి ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు నీళ్లు వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ బెల్లం కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ బెల్లం అంతా ఇలా కరిగిపోయింది కదా, ఇలా కరిగించుకున్న బెల్లం పాకాన్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదాం, జీడిపప్పు, కొద్దిగా టర్బూజా గింజలను అయితే వేసుకుంటున్నాను. ఇవే కాదండి, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోవచ్చు. ఈ హల్వాలోకి డ్రై ఫ్రూట్స్ని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా తీసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని దోరగా వేయించుకుని తీసుకుంటే మనం హల్వా తింటున్నప్పుడు ఇవి మధ్య మధ్యలో క్రిస్పీగా తగిలి బాగుంటాయి. డ్రై ఫ్రూట్స్ని తీసుకున్న కడాయిలోనే బెల్లం నీళ్లను వేసేసుకుంటున్నాను. ఇలా బెల్లం నీళ్లను వేసుకున్నప్పుడు వడపోసుకుంటే ఏదైనా డస్ట్ లాంటిది ఉన్నా సెపరేట్ అయిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని బెల్లం నీళ్ళలా మరుగుతున్నప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని డైరెక్ట్గా అందులో అలా వేసేయకుండా ఒకసారి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుని గరిటెతో కలుపుకుంటూ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ని వేసి కలుపుకోవడానికి ముందుగా ఫుడ్ కలర్ని ఇలా కొద్దిగా వేసుకుంటే కలర్ బాగుంటుంది. అచ్చం స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. బెల్లంతో తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ కలర్ వేయకపోయినా సరే కలర్ బాగుంటుందండి. వీడియోలో కలర్ఫుల్గా కనిపించడం కోసం మాత్రమే ఇక్కడ కొంచెం అంత ఫుడ్ కలర్ వేసాను. కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు కార్న్ఫ్లోర్ మిక్స్ని గరిటెతో కలుపుకుంటూ వేసుకోవాలి.
ఈ హల్వాని తయారు చేసుకున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని గరిటతో ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే కాసేపటికి ఇలా దగ్గరగా అయిపోతుంది. ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని మరొక రెండు మూడు నిమిషాల వరకు గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే ఈ నెయ్యి అంతా హల్వా పీల్ చేసుకుంటుంది. ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే కాసేపటికి ఇలా దగ్గరగా అయిపోతుంది. ఈ స్టేజ్లో ముందుగా నేతిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి వీడియో ఎడిటింగ్లో కానీ షూటింగ్లో కానీ. ఇలా కొంచెం దగ్గరగా అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకుని అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఇలా దగ్గరగా అయిపోయి పాన్ నుంచి సెపరేట్ అయిపోతుంది కదా, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. హల్వా అయితే రెడీ అయిపోయిందండి. మరి దగ్గరగా అయిపోయేటట్టు కూడా ఉడికించుకుంటే హల్వా బాగా గట్టిగా వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే మీరు ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఏదైనా గాజు బౌల్కి కానీ ప్లేట్కి కానీ నెయ్యి రాసుకుని ఈ హల్వాని ఇందులోకి వేసేసుకోవాలి. హల్వాని వేసుకోవడానికి ముందుగా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇప్పుడు హల్వా వేసేసుకుని కొద్దిగా సెట్ చేసుకోవాలి స్పూన్తో. పదంటే పది నిమిషాల్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ బాంబే కరాచీ హల్వాని. నేను చెప్పిన కొలతలతో టిప్స్తో మీరు హల్వా తయారు చేసుకుంటే స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుందండి. మీరు వీటిని కట్ చేసుకున్నప్పుడు కూడా చక్కగా పీసెస్ అనేవి అంటుకోకుండా వచ్చేస్తాయి. అలా అని మరి గట్టిగా కూడా ఉండవు. పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ప్లేట్లోకి తిరగవేసుకుంటే ఈజీగా సెపరేట్ అయిపోతుంది. కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవడమే. మీరు కూడా ఈ న్యూ ఇయర్కి హెల్తీగా బెల్లంతో ఇలా కరాచీ హల్వా చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది, చాలా డెలీషియస్గా కూడా ఉంటుందండి. పీస్ కూడా చక్కగా మనకి మరీ మెత్తగా ఉండదు, అలా అని గట్టిగా లేకుండా స్వీట్ షాప్లో ఎలా అయితే చూయి చూయిగా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళకి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.